హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం చక్కటి ఎమోషనల్ స్టోరీస్లో భాగంగా పిల్లలకి అలాగే నేచర్ని కూడా మనం పరిచయం చేయాలన్నట్టుగా ఈ వీడియో చేస్తూ ఉన్నాము. పిల్లలకి మొక్కలన్నా భూమి మట్టితో ఆడుకోవడము, తనకి ఏవైతే అన్నీ ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మనమే దూరం చేస్తున్నాం పిల్లలకి. కాబట్టి మొక్కల్ని కూడా మనం పరిచయం చేయాలన్నట్టుగా ఈ వీడియోలు చేస్తూ ఉన్నాము. అలాగే అదే చేత్తో ఒక చేత్తో మొక్కలు నాటుతున్నాము, ఇంకో చేత్తో ప్లాస్టిక్ బ్యాగులు తెచ్చుకుంటున్నాము. ఇది సరైనదేనా? మీరు ఆలోచన చేయండి. అలాగే ఒక ప్లాస్టిక్ బ్యాగు కొన్ని నిమిషాలే ఉంటుంది మన చేతిలో, కానీ భూమిలో కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా. అదే బ్యాగు వందల ఏళ్ళు ఉన్నప్పుడు ఆ భూమినంతా మట్టిని కలుషితం చేస్తుంది అన్నమాట. మట్టిని పాడు చేస్తుంది, నీటిని కలుషితం చేస్తుంది, జంతువుల్ని, పక్షుల్ని వాటన్నిటినీ బాధిస్తుంది అన్నమాట. కాబట్టి మనం ఒక మొక్క నాటుతున్నాము, మనం మొక్క నాటుతున్నామంటే భూమిని ప్రేమిస్తున్నామన్నమాట కాదు. అలాగే అదే భూమిని ప్లాస్టిక్తో గాయపరచడం ఎందుకు? ఒకసారి గుర్తు చేసుకోండి. పెద్ద మార్పులు అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న బ్యాగ్ తీసుకొని పోయి చక్కటి మనం చేయొచ్చు అనమాట. ఈ వర్క్ తగ్గించవచ్చు ప్లాస్టిక్ని అనమాట. ఒకసారి వాడే వస్తువులు కాదు, మళ్ళీ మళ్ళీ వాడేవి అనమాట ఇవి. ఒకసారి వాడంలో అయిపోయిందనే కాదు, ప్రతి నిమిషం ఈ ప్లాస్టిక్తో మనం పోరాడుతూనే ఉన్నాము. ప్రతిరోజు ఎన్నో బ్యాగ్స్ వస్తూనే ఉన్నాయి మన ఇంటికి. అది మనం గుర్తు చేసుకోవాలి. మొక్కలు నాటడం ఒక బాధ్యత అయితే ప్లాస్టిక్ తగ్గించడం కూడా మనందరి బాధ్యత. ఈ భూమి కోసం, మన పిల్లల కోసం, మనతో పాటు జీవరాశులు ఎన్నో జీవిస్తూ ఉన్నాయి. వాటన్నిటి కోసం మనం ఒక చిన్న ప్రయత్నం, ప్లాస్టిక్ని కొంచెం తగ్గిద్దాం. ఉన్న బ్యాగుల్లోనే మనం వాడుకుంటూ ఆ ప్లాస్టిక్ తగ్గించేసి చక్కటి వాతావరణాన్ని క్రియేట్ చేద్దాం. భూమిని మనం పొల్యూట్ చేయకుండా కాపాడుకుందాం. ఎస్ ఫ్రెండ్స్, ఇది మనందరి బాధ్యత. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Thank you.